నువ్వు పక్కవనా, నువ్వు పక్కవరట.
సీనియర్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో TVSR BULLS తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా. ఆమె నీళ్ళు పోసారు పోవాలా? వెనక మరి తిరగద్దు, బయట వారి ఆ చివరికి పో. ఎవరిని తిరగని అక్కడ ఎక్కడ అక్కడ నిలబడాలా? ఏ జతకు ఎవరిని కూడా తిరగలేదు. రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. ఏకా! ఆశామాషి కాదు బండ, పల్లెల్లి బండ మజాక రప్ప రప్ప అట్టంటే రచ్చ మామూలుగా ఉండదు. 1,00,000 రూపాయల కట్ట. ఆశామాషి అనుకుంటారా? మంటెక్కుతుంది. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కేక! తొక్కు! 20 నిమిషాల సమయం, 1,00,000 రూపాయల కట్ట కట్ట. మామూలుగా ఉండదు వద్దు. కనకపురి రేగాల. ఆహా! కెవ్వ కేక! అటు చివర ఇటు చివర బండ్లను గమనించుకోవాలి. కమిటీ వారు చూసుకోండి, ఏమనుకోవద్దు. ఆ! తొక్కు! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దాసుల గురిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా బయలుదేరి రావాలి.
బొమ్మ పడుతుంది, మామూలుగా ఉండదు. రచ్చ గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప. అబ్బో! ఊంచి కట్టి అడుగురాలే. మామూలు కనుకుంటారు 1,00,000 రూపాయలు కట్టంటే మంట ఎక్కుతుంది పల్లెల్లో. చాలా గ్యాప్ వచ్చింది ఈడ. అబ్బో! అన్నా వెనక తిరగద్దు, మన వాళ్ళు కూడా ఎక్కడ ఎక్కడ నిలబడుకోండి, జనాలు ఎక్కువైతారు, ఇంకా లోపలికి వస్తుంటారు. సమయం లేదు శరణమా శనగ బెల్ల పాయసమా మధ్యాహ్నం సూపర్ గా పెట్టారు. కొత్త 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 ఉడకత్తానే. లైవ్ కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. ఖాజా బుల్స్ లవర్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, మిథున్ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం. పోలీసు నిలబడద్దు, పో ఆ చివరికి పోండి. మీరు నీళ్ళు పోసేవాళ్ళు కాకుండా ఎవరు తిరిగేదానికి లేదు చూడు, ఎక్కడో ఎక్కడ నిలబడుకోండి, రావద్దు. నీళ్లు పోసుకునే వాళ్ళకి మాత్రమే అవకాశం ఇద్దరికి. అబ్బో! కనకపోయి రేగుతాంది ఇంకా. మీ చప్పట్లు వారికి లైలాకు పట్టుదని. అటు చివర ఇటు చివర దూరంగా ఉండండి, సహకరించాలండి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత వస్తుంది రంగు వస్తుంది, చూసుకో.
కేకలేయాలి! కేక! పూర్తిగా టచ్ కావాలా? బొట్టలే ముందు మోట పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత మంచి పోటీనిచ్చే జత రెడీ చేసుకున్నా. కానీ లోపల పెట్టుకోవచ్చండి, బయట అవసరం లేదు. లైటింగ్ ఏర్పాటు చేశాం. చెప్పిన వస్తారు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ సైజు విభాగానికి సమయం 20 నిమిషాలండి. సారథులు 7, చెన్నాకులు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? అబ్బా, దీపావళి పట్టాకలే ఇంకా పట్టా పట్టా మంటెక్కుతారు ఇంకా. పో, నీళ్ళు పోసేయాలి మీరు, పో. లైన్ బయట ఉండండి, మీరు లోపల రావద్దు. వాళ్ళు తోలుకుంటున్నారు, దూరంగా ఉండాలి. అబ్బో! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. మీ చప్పట్లే వారికి ఎత్తి పోటీలిస్తున్నాయి. రైతులు ఉత్సాహపరచాలా, రైతు క్రీడలో గ్రామీణ సవాలు,
10-15 నిమిషాలు పోయింది జీప్ సైడ్.
రైతును ఉత్తేజపరచాలా, విజిల్లు కొట్టాలా.
పోతాయి,
రప్ప రప్ప.
తొక్కు! అబ్బో. కానీ గ్యారంటీ ఎనిమిదో జత అయిపోయేదాకా. వెనకలున్నాడు కవ్వ, ఈరోజు దిగినాడు కవ్వ ఉడుకుతుంది. కొత్త కొత్త కొత్త. ఆ! పూర్తిగా టచ్ కావాలి.
ఏమంటే కాంపిటీషన్ కదా.
ఆ! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. టిఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇంకా కమిటీ వాళ్ళు అంటే ఏం చేస్తాను చెప్పు. ఉన్నీలే, ఏం చేద్దాం అన్నా, కొందరు ఒక్కటే కొందరా కమిటీ వాళ్ళు చాలా మంది ఉన్నారట. పల్లవోలు బండ మజాకన అవకాశం ఉంది మరి పోరాటం చేయాలని. మొదటి బహుమతి 1,00,000 రూపాయల కట్ట ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, విశ్వనాథపురం ఈకేఆర్ గారి కట్ట 1,00,116 రూపాయలు. ఆశావాసి గారు. ఆ! ఆ!
కూర్చోండి కూర్చోండి. ఇలా ఇలా పోతా కూర్చోండి ఇంకో పోదంట.
ఆ! కేక! ఆహా! ద్వాసల గిరిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కమాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ.
అనంతపురం జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత వారు బయలుదేరావాలి. మూడవ జత వారు రెడీ చేసుకోవాలి. ఆ!
14 నిమిషాలు అవుతుంది.
ఆ! అబ్బో! మంట మంటెక్కింది ఇంకా. పైన ఎండ, కింద మంట. కనకపొడి లెయ్యాలగా పల్లెలే మజాకనా? రెండవ జత వారు రెడీ చేసుకొని రావాలి. కానీ లోపల కట్టుకోవచ్చు అండి, ముందే తెలియజేస్తున్నాం, బయట కట్టాల్సిన అవసరం లేదు. లైటింగ్ ఏర్పాటు చేసాం. ఆహా! ఏమి నీళ్ళు పోసాడు బయట కొని తొక్కినాడు ఎక్సిలేటర్ మొత్తగా ఆపలే మధ్యలో కాలు తీలే. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో తొక్కినాడు ఎక్సిలేటర్ మామూలుగా తొక్కలే. ఏ బాబు డబ్బాంత పోసుకో, మిందంత పోయొద్దు. అన్నా ఒకసారి కమిటీ వాళ్ళు మీరు చెప్పండి, మిందంత పోస్తే రోడ్ అవుతుంది. డబ్బాలు ఏమని చెప్పండి, నీళ్ళు డబ్బాలు తగ్గి డబ్బాలు పోసుకోవచ్చు. ఇంకా అమ్మగారింటికి పోయాం కాదు, అత్తగారింటికి వచ్చేప్పుడు తెలుస్తుంది. అమ్మగారింటికి అందరూ.